Welcome to T V nine weather report. ఈ రోజు ముఖ్యంగా ఏపీలో ఏ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడతాయి, భారీ వర్షాలు పడతాయి, అత్యంత భారీ వర్షాలు పడతాయి ఒకసారి మీకు మ్యాప్లో చూపిస్తున్నాం. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం బలపడింది. సో అందుకనే ఈ రోజు మనకి రెడ్ అలర్ట్ అనేది మాక్సిమం ఏపీ వ్యాప్తంగా కనిపించట్లేదు. కానీ ఈ ప్రాంతం అంటే కోస్తా మనకి మెయిన్ శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం ఇక్కడ మాత్రం మనకి రెడ్ అలర్ట్ కనిపిస్తుంది. Because పూరికి దగ్గరలో మనకు అక్కడ వాయుగుండం అక్కడ తీరం దాటే అవకాశం కనిపిస్తోంది. గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో మధ్యాహ్నానికి పూరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి కేవలం ఆ ప్రాంతంలో మాత్రమే, అంటే ఏపీకి మనకి కేవలం ఈ ఏరియాలో మాత్రమే రెడ్ అలర్ట్ కనిపిస్తుంది. అంటే ఇరవై సెంటీమీటర్లకు పైగా అక్కడ వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక ఆ కింద మనకు ఆరెంజ్ అలర్ట్ కనిపిస్తోంది. అంటే మనకి పదకొండు నుంచి ఇరవై సెంటీమీటర్ల మధ్యలో మనకి ఇక్కడ తీవ్రంగా మనకి వర్షాలు పడే అవకాశం కనిపిస్తోంది. ఇక ఎల్లో అలర్ట్ ఎక్కడైతే ఉందో మీకు ఆ ప్రాంతాలు కూడా మీకు చూపిస్తున్నాం. ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల అంటే మొత్తం మాక్సిమం ఈ ఏరియా నుంచి కోస్తా తీరం వెంబడి మనకి ఈ ప్రాంతం అంతా కూడా చూస్తే ఎల్లో అలర్ట్ కనిపిస్తుంది. అంటే కేవలం మనకి ఆరు నుంచి పదకొండు సెంటీమీటర్లు ఈ ప్రాంతంలో మనకి ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ వర్షాలు అయితే మాత్రం మాక్సిమం అన్ని జిల్లాలకు ఆ ఎఫెక్ట్ అయితే ఉంది. కానీ కొద్దిగా తక్కువగా వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. చూడండి, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, శ్రీ విజయనగరం, విశాఖ జిల్లాలకు రెడ్ అలర్ట్ ఆ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. సో ఈ ప్రాంత వాసులందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా వరకు కూడా వరద మనకి ఎగువ ప్రాంతాల నుంచి వస్తోంది కాబట్టి వాగులు ముఖ్యంగా బుడమేరు కావచ్చు, కొల్లేరు కావచ్చు, ఉప్పుటేరు కావచ్చు, ఈ ప్రాంత ప్రజలకు సంబంధించిన వార్తలు అదేవిధంగా అక్కడ నుంచి అందుతున్న దృశ్యాలు టీవీ నైన్ స్క్రీన్ పై ఎప్పటికప్పుడు మీకు చూపిస్తున్నాం. దాని ప్రకారం ఒకవేళ బయటకు వెళ్ళిన తర్వాత మనకి ఎక్కడ రోడ్డు కట్ అయిందో, కల్వర్టు తెగిపోయిందో కూడా ఆ ప్రాంతం వరకు వెళ్ళిన తర్వాత కానీ మనకి తెలియట్లేదు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. విశాఖ జిల్లా కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. అల్లూరి సీతారామరాజు, కాకినాడ, అనకాపల్లి ప్రాంతాలన్నీ కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. వాయుగుండంతో ఉత్తరాంధ్రలో బలమైన గాలులు వీస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. ఉత్తర కోస్తాలు పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ముఖ్యంగా విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం వారైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. పది సెంటీమీటర్లు అంటే భీమిలితో భీమిలిలో అయితే పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో మనకి ఏపీ నుంచి ఒకసారి మనం తెలంగాణ విషయానికి వద్దాం. సో తెలంగాణలో వర్షాలు ఈ రోజు ఎలా ఉన్నాయి? ఇక్కడ కూడా మనకి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందా? ఎక్కడెక్కడ మనకి రెడ్ అలర్ట్ కనిపిస్తుంది? మనకి ఎక్కడ కూడా రెడ్ అలర్ట్ అయితే లేదు. అంటే ఇక్కడ ఇరవై నాలుగు గంటల్లో ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటట్టుగా అయితే కనిపించట్లేదు. మాక్సిమం మనకి ఆరెంజ్ అయితే కనిపిస్తోంది. అంటే మనకి ఆ భారీ నుంచి తగ్గుతాయి, అంటే మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. ఆరెంజ్ అలర్ట్ అయితే కొమరంభీం, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం. ములుగు అనే ఒకటి మనకి ఇక్కడ కనిపించగానే మళ్ళీ మనకు ఒక భయం వేస్తుంది. Because ఈ ప్రాంతంలోనే ఎక్కువగా వర్షాలు నమోదవుతూ వస్తున్నాయి కాబట్టి. సో కొమరం భీం, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా కొత్తగూడెం వారైతే జాగ్రత్తగానే ఉండాలి. భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మిగతా ఇరవై ఎనిమిది జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ కనిపిస్తోంది. ఈ జిల్లాలో మోస్తరు వర్షాలు పడతాయి. పలు జిల్లాల్లో గాలులతో కూడిన మోస్తరు వర్షాలు పడొచ్చని అధికారులు చెప్తున్నారు. కానీ లోతట్టు ప్రాంతాల వాళ్ళు మాత్రం అలర్ట్గానే ఉండండి. Because అక్కడ మీకు వర్షం పడినా పడకపోయినా వరద ముప్పు అయితే ఉంచి ఉంది కాబట్టి, పైనుంచి వస్తున్న వరద ముప్పు ఉంది కాబట్టి జాగ్రత్తగానే ఉండాలి. హైదరాబాద్ విషయానికి వద్దాం. హైదరాబాద్లో ఈ రోజు ఎలా ఉంది? రెండు రోజుల పాటు వాతావరణంలో అయితే మాత్రం మనం మబ్బు పట్టినట్టుగా చూస్తున్నాం. బయటకు వెళుతున్న తర్వాత మనకి తెలుస్తోంది, ఒక్కసారిగా కొడితే దబదబా అని రెండు గంటలు కొట్టేస్తుంది వర్షం. ఆ తర్వాత ఆ ఎఫెక్ట్ మనకు కనిపిస్తుంది. సో రాష్ట్రంలో మరో మూడు రోజులు ఇదే పరిస్థితి ఉంటుంది. సో బయటకు వెళ్ళాలి, ఉద్యోగాలకు వెళ్ళాలి అంటే మళ్ళా ఒకవేళ బయటకు వెళ్ళాల్సి తప్పనిసరి పరిస్థితులు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ రోడ్ల విషయంలో కూడా జాగ్రత్తగానే ఉండండి. ఎక్కడ ఏ మ్యాన్ హోల్ కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు ఉప్పొంగుతున్నాయి అనేది మాత్రం మనకి తెలియట్లేదు. సో ఇవి మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన Weather report.